సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం పక్కనే ఉన్న స్థలంలో గత నలభై సంవత్సరాలుగా డబ్బా కొట్లు పెట్టుకుని జీవనం సాగిస్తూ చిరు వ్యాపారస్తులను హుటాహుటిన మున్సిపల్ కమిషనర్ వాళ్లకు వెంటనే ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలా చేయడంతో దిక్కుచోచని స్థితిలో కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతిని ఆశ్రయించారు. ఆమె నేను ఎక్కడికి వచ్చి పరిహారం చేస్తానని హామీ ఇచ్చిందని అన్నారు. గత నలభై ఏళ్లుగా డబ్బా కొట్టు వేసుకుని నెల నెలా మున్సిపాలిటీలకు పన్నులు చెల్లిస్తున్నామని అన్నారు. ఇప్పుడు అధికార పార్టీ నాయకుల కన్ను ఆ స్థలంపై పడిందని అన్నారు. ఇటు విషయాన్ని ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి కలగజేసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు.
అండి, నా పేరు అనుష. నేను ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ వెనకాలలో టైలరింగ్ చేస్తున్నాం. మేము దాదాపు ఒక నలభై మంది దాకున్నాం. మొత్తం లేడీసే చాలా వరకు. అందరు ఇంట్లో వెళ్ళి వెళ్ళక కుటుంబం మొత్తం ఆ మిషన్ల మీద ఆధారపడి మేమందరం వచ్చి ఇక్కడ జీవనోపాధి పొందుతున్నాం. ఇప్పుడు సడన్ గా మమ్మల్ని పొమ్మంటే మేము ఎక్కడికి పోవాలి? పోనీ ఎక్కడైనా ప్లేస్ అన్నా చూపిస్తారంటే అది చూపించట్లేరు. దాని మీద ఆధారపడి మేము చాలా ఇల్లు లోన్లు పెట్టుకున్నాం, పిల్లల చదువులు చూసుకున్నాం, చాలా చూసుకున్నాం. ఇప్పుడు సడన్ గా పొమ్మంటే మేము ఎక్కడికి పోవాలి? మాకు ఏదన్నా ఆధారం చూపిస్తే మేము ఖాళీ చేస్తాం, లేకుంటే మేము చెయ్యం. మేము మీరు ఏది చెప్తే మేము అది చేస్తాం. మేము ఎవరి దాకా ఖాళీ చేయం. మాకు మున్సిపల్ ఆఫీస్ కట్టడం మాకు ఇష్టమే, కాకపోతే మాకు జీవనోపాధి అనేది చూపియాలి. మేము ఉన్నది కాలువల మీదనే కదా, లోపల కాదు కదా. మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే తర్వాత తీసేయొచ్చు కదా, ముందే ఎందుకు దీన్ని తీసేయటం? దీనివల్ల మేము చాలా నష్టపోతున్నాం.
ఒకవేళ తీసేసిన తర్వాత గవర్నమెంట్ అయినా ఉండదు.
దయచేసి మాకు చేస్తే మేము
అంటున్నారు కదా, మీ ఇస్తే మేము ఖాళీ చేస్తాం.
తర్వాత మేము ఉండమని చెప్తే మాకంటూ ధైర్యం ఉంటది కదా.
చేస్తాం. దయచేసి ఒక ఉపాధి చూపియండి.
అందరికీ నా యొక్క నమస్కారం అండి. నా పేరు శ్రవంతి. మేము గతించిన సంవత్సరం అంతా నలభై సంవత్సరాల నుంచి అండి మీ షాప్ లో పని చేసుకుంటూ కూలిలాగా బతుకుతున్నాం. కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఒకటే షాప్ ఖాళీ చేయమంటున్నారు. మేము ఎక్కడ ఆధారపడాలి, ఎక్కడ బతకాలి? మేము లక్ష లక్షలు తెచ్చుకుని సరుకు పెట్టుకుంటున్నాం. కానీ మా బతుకులు ఏంటంటండి, మీరు ఏదో ఒక న్యాయం చేయాలి. రా మీరు సంతకం పెట్టిస్తేనే మేము బయటికి వెళ్తాం, లేకుంటే లేదు. కాగితాల మీద ఏదైనా సాయం చేయండి మేడం, మీరు దారి చూపించండి. మీ సాయం చేస్తున్నాం, మీ పుణ్యం మీకు ఎప్పుడైనా జీవితంలో మా పిల్లలు రుణం పడతారండి. పిల్లల ఫీజులు అసలు అసలు చేసుకోలేకపోతున్నాం అండి. మా బాధలన్నీ మా కష్టాలు దాని మీదే బతుకుతున్నాం. మీరే ఆధార్ చూపియాలి మేడం. ఏం చేస్తారో మాకు మాకు తెలియదు మేడం.
మా కొట్లు మాకు ఇస్తేనే మేము ఖాళీ చేస్తాం, లేదా చెయ్యము.
మా కుటుంబం మా కొట్టు మాకు ఇస్తేనే
ఇక్కడ ధర్నా చేస్తాం మేమైతే.
మేడం.
పొద్దునాక అమ్ముకునే వాళ్ళు పొద్దునాక రోడ్డు మీద బతుకుతున్నారు.
ఇక్కడ ఉంటాం, ఇక్కడ ధర్నా చేస్తాం.
మేడం పొద్దాక కష్టాలు మేడం, తిండి తిప్ప లేకుండా మేము దాని
ఈ బతుకులు ఎటు పోవాలి? పొద్దునాక అన్నం నీళ్ళు లేకుండా రోడ్డు మీద పోతున్నాం, పోతున్నాం.
దాని మీద బతుకుతున్నాం మేడం. మీరు హామీ ఇస్తే మేము ఏడన్నా రుణం పడతాం మేడం. లేదు కాదంటే మా కుటుంబం అంతా ఇదే రోడ్డు మీద పాలవుతారండి. మా అప్పులు కూడా ఇదే అవుతున్నామండి. లక్ష లక్షలు అన్న చాలా మంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. మరి గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ కొట్లు పెట్టుకొని, చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఎన్నో మరి ఎన్నో కుటుంబాలు ఇక్కడ మరి బతుకుతున్నాయి, జీవిస్తున్నాయి. మరి ఉత్తమ్ పద్మావతి మా మేడం గారు కూడా వచ్చి మా అందరికి హామీ ఇచ్చింది, మీకు ఎలాంటి ఇబ్బంది రాదు, ఎలాంటి సమస్యలు లేవు, మేము మీకు తోడుగా ఉంటాము, మమ్మల్ని గెలిపించండి, మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందన్నది. మరి ఈ రోజున మేము ఆమె కాడికి పోయినాం. మరి పోయి మా మా యొక్క కష్ట సుఖాలు మేము ఆమెకు చెప్పినప్పుడు మా షాప్ దగ్గరకు వచ్చి మేము చూస్తాము, మీకు పరిష్కారం చేస్తాము, మీకు ఎలాంటి అన్యాయం జరగదని చెప్పిన మేడం గారు ఇంతవరకు రాలేదు. మరి మున్సిపాలిటీ వాళ్ళు మటుకు మా దగ్గరికి వచ్చి షాపులు మొత్తం ఖాళీ చేయాలి, కొట్లు మొత్తం తీసేయాలి అంటున్నారు. మరి మా పిల్లల ఆదరువు, మరి మేము చిన్న చిన్న కుటుంబాలు అయ్యుండి చదివించుకుంటున్నాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. ఏ ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సహాయం రాకపోయినా మా కాళ్ళ మేము నిలబడి మేము జీవించుతున్నాము. మరి మాకున్న ఆధారం కూడా తీసేస్తే మేము ఎటుపోవాలి, ఏమవ్వాలి అన్నది మాకు అర్థం అవ్వట్లేదు. మేడం గారు మా యొక్క మనవిని ఆలకించి, మా యొక్క కష్టాలు ఆలకించి మాకు సహాయం చేయాలని, ఎంతోమంది వచ్చి ఖాళీ చేయమంటాం కాదు కానీ మాకు ఒక హామీ ఇవ్వాలి. మేడం గారు వచ్చి నేనున్నాను, మీకు మరి రాతపూర్వకంగా మీకు ఏదైనా చేస్తానని చెప్పి మాకు సహాయం చేయాలని, మాకు ఆమె మేము ఆమెను ఎన్నుకున్నాము, మాకు సహాయం చేస్తారని మేము అందరం ఓట్లేసి గెలిచి గెలిపించాము, నమ్ముకున్నాము. మరి మాకు సహాయం చేయాలని ఆయన హృదయపూర్వకంగా మనోపూర్వకంగా ఏడుకుంటున్నాము.
నా పేరు కృష్ణవేణి. మా భర్త యాక్సిడెంట్ లో, రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయిండు. మా పిల్లలకు మూడు సంవత్సరాలు అప్పుడు పదిహేను సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కడుతున్నాం. ఇంటి పన్ను కడుతున్నాం, రసీదు అన్ని తీసుకుంటున్నారు. కొట్లు పెట్టుకొని మేము రోడ్డు అమ్మటి ఇక్కడ బతుకుతున్నాం. పదిహేను సంవత్సరాల నుంచి పన్ను కట్టించుకుంటున్నారు. ఇవాళ మమ్మల్ని ఉన్న పలంగా ఖాళీ చేయమంటున్నారు. ఆ కొట్ల పది పేర్లు ఎవరుకున్నాయో ఆ కొట్లు మళ్ళీ మాకు ఇస్తా అని మీరు చెప్తేనే మేము ఖాళీ చేస్తాం, లేకపోతే చెయ్యం. ఇందాక మేడం ఒక మాట అన్నారు, పుణ్యానికి అప్పలంగాని. మా కాడ పదిహేను సంవత్సరాల నుంచి సంవత్సరానికి మూడు వేలు లెక్క పన్ను కట్టించుకుంటున్నారు. కాకపోతే ఇంకో వెయ్యి ఇంకో వెయ్యి పెంచి కట్టించుకోండి, మేము కట్టడానికి కూడా సిద్ధమే.
కట్టించుకోండి. చేద్దాం.
కానీ ఖాళీ మాత్రం మేము చెయ్యం. చేసినా కూడా మళ్ళీ మాకైతే మాకు ఇచ్చినట్టయితేనే మేము చేస్తాం.
మేము వచ్చే గవర్నమెంట్ ఉండంగా
మేము మొగ దిక్కు లేని వాళ్ళం. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు రోడ్ల మీద బతుకుతున్నాం.
గవర్నమెంట్ మేము ఉండంగా అంటారు.
ఆ గవర్నమెంట్ హామీ ఇవ్వడానికి మేము మీ ఆస్తులు రాయమనట్లేదు, మీ ఆస్తులు లాక్కోవట్లేదు. మా పొట్టకూటి కోసం మమ్మల్ని బతకనీయమంటున్నాం అంతే. మాకు మా కొట్లు మాకు కావాలి, మా కొట్లు మాకు ఇస్తా అని హామీ ఇస్తేనే మేము ఖాళీ చేస్తాం, లేకపోతే చెయ్యం. మేము భర్తలు లేని వాళ్ళం, మేము పెట్టలేము లక్షలు, మా కాడ వంద రూపాయలు కూడా ఉండవు, మేము పెట్టలేము. మాకు ఇవాళ ఏ పేరైతే ఉందో మళ్ళీ మాకు ఆ కొట్లు మాకు ఇచ్చేటట్టయితేనే మేము ఖాళీ చేస్తాం, లేకపోతే చేయలేము, చెయ్యం.